Praise the Lord. అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని కాపాడి రక్షించి మనల్ని సురక్షితముగా ఈరోజు ఉంచారు. అందులో ఏ సందేహము లేదు. ప్రభు యొక్క కార్యములు ఘనమైనవి, మనం ఆ ఊహించలేనివి. ఆయన ఏం చేస్తాడో, ఆయన ఎంత అద్భుతాలు చేస్తాడో మనం వాటిని కనీసం కొలవలేమని భక్తుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ప్రభు యొక్క కార్యాల కోసం ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆలస్యం చేయకుండా ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. Please open your Bibles. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఐదవ చరణం. Psalms chapter thirty four verse five. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వైపు చూసినప్పుడు మనకెప్పుడు కూడా సిగ్గుపడే పరిస్థితి రాదు. మనుష్యుల వైపు నువ్వు చూసినన్ని రోజులు కూడా, మనుష్యుల వైపు నీ కనులెత్తినన్ని రోజులు కూడా నువ్వు అవమానపడాల్సి వస్తుంది, నువ్వు సిగ్గుపడాల్సి వస్తుంది, నువ్వు కృంగిపోవాల్సి వస్తుంది. కానీ సర్వశక్తిమంతుడైన యేసయ్య వైపు నువ్వు చూడగలిగితే నీకు సిగ్గెప్పుడు రాదు. పైగా ఏమవుతుందట, వారి ముఖములు ఎన్నడూ కూడా లజ్జింపకపోవునంటే వారి పైన ఆయన ప్రకాశం పడగానే చీకటిలో ఉన్న వాళ్ళు వెలుగుమయమైపోతారు. హల్లెలూయా. వారు ఆయన తట్టు చూడగా వారి ముఖాలు ఎన్నడూ లజ్జింపపోలే. ఎవరండి వాళ్ళు? బైబిల్ గ్రంథంలో అనేకులు ఉన్నారు. అనేక మంది మనుషుల వైపు చూసి చూసి అలసిపోయి ఏమి దొరక్క చివరికి దేవుని వైపు చూసి రక్షించబడ్డారు, అభివృద్ధి చెందారు, ఆరోగ్యాన్ని పొందుకున్నారు. ఎంతో మంది. ఒక్కరిని మనం ఎగ్జాంపుల్గా తీసుకోగలిగితే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, చాలాసార్లు మనం వినే ఉంటాం. ఆ పన్నెండు సంవత్సరాలు దాదాపు ఎవరి వైపు చూసిందండి? మనుషుల వైపే చూసింది కదా. మనుషులు సహాయం చేస్తారేమో, ఆ డాక్టర్ నన్ను స్వస్థపరుస్తాడేమో, ఈ మంత్ర వైద్యుడు, ఈ భూతగాడు నన్ను స్వస్థపరుస్తాడేమో, లేదా నా బంధువులు చెప్పిన ఆ ట్రిక్ పాటిస్తే నాకు స్వస్థత వస్తుందేమో అని పాపం పన్నెండు సంవత్సరాలుగా తిరుగుతూనే ఉందండి. ట్వెల్వ్ ఇయర్స్ తన యొక్క జీవితంలో ఆ రోగం వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఆ పన్నెండు సంవత్సరాలు మనుషుల వైపే చూస్తుంది.
అన్నా, తమ్ముడు, చెల్లి అనుకుంటా వాళ్ళు సహాయం కోరింది. కానీ ఎప్పుడు చూసినా డిస్కరేజ్మెంట్, స్వస్థత రాలే, అదే బలహీనత వెంటాడుతుంది. తనకి కలిగినవన్నీ కూడా ఆమె అమ్ముకున్నట్లు లేఖనాల్లో మనం చూడొచ్చు. మనుషుల వైపు చూసి సమస్తాన్ని కోల్పోయింది, సమయాన్ని కోల్పోయింది, ఆ బలహీనురాలైంది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి వైపు చూసిందో, ఎప్పుడైతే ప్రభువు వైపు ఆమె కనులెత్తిందో, ఆమె జీవితం మార్చబడ్డది. ఆమె యొక్క స్వ ఆమె యొక్క బలహీనత నుంచి స్వస్థపడ్డది. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇన్ని రోజులు మనుషుల వైపు చూసావేమో, వాళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళ ద్వారా నాకు ప్రొటెక్షన్ ఉంటది, వాళ్ళ ద్వారా ఏదో ఒక బెనిఫిట్ వస్తది, వాళ్ళు నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తారు, నా కొడుకుని మంచిగా చూసుకుంటారు, నా కూతుర్ని మంచిగా చూసుకుంటారు, లేదా నాకున్న అప్పులు తీరుస్తారు అని ఒకవేళ ఈరోజు మనుషుల వైపు చూస్తున్నట్లయితే నువ్వు సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ దేవుని వైపు నువ్వు చూసినట్లయితే నీ జీవితం మారుతుంది. హల్లెలూయా. నువ్వు అభివృద్ధి చెందుతావు, ఆశీర్వదింపబడతావు, స్వస్థపడతావు. నీకున్న ప్రతి విధమైన అప్పు బాధ నుంచి దేవుడు విడిపిస్తాడు. ఇప్పుడైనా ఆలస్యమైపోయింది ఏం లేదు, దేవుని వైపు చూడు, యేసయ్య వైపు చూడు. ఆయన వైపు చూస్తే నువ్వు స్వస్థపడతావు. దావీదు భక్తుడు అంటున్నాడు, నేను కన్నులు కొండల వైపు ఎత్తాను, నాకు ఏ హెల్ప్ రాలే. కన్నులు ఈ లోకం వైపు నా కన్నులు ఎత్తుతున్నాను, ఉపయోగము లేదు. ఈరోజు నీ కన్నులు మనుషుల వైపు నువ్వు ఎత్తితే నీకు మిగిలేది బూడిదే. అవునండి, నువ్వేమీ రాదు. పైగా నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇయ్యండి అంటారు. నువ్వు కష్టాల్లో ఉన్నా, నువ్వు బాధల్లో ఉన్నా, నువ్వు శ్రమల్లో ఉన్నా, అమ్మా ఏమన్నా ఉందా నీ దగ్గర ఇచ్చేస్తావా అంటారు. కానీ నా దేవుడు మన యేసయ్య అంటున్నాడు, I will give you what you want. నువ్వేది అడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుడు. నువ్వు అడిగింది ఏడంటాడా? ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషుల వైపు చూడడం మానేసే దేవుని వైపు చూడు, అద్భుత కార్యాలను చూస్తావు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థిస్తాను. జీవం కలిగిన తండ్రి, స్తోత్రాలయ్యా, నీ వైపు చూస్తే మా జీవితాలు ఎప్పుడు కూడా సిగ్గుపడే పరిస్థితి ఉండదు తండ్రి. అవునయ్యా, ఇన్ని రోజులు మనుషుల వైపు చూసి అవమానపడ్డాం, లేమితో బ్రతికాం, అనారోగ్యంతో ఉన్నాం. కానీ నీ వైపు చూస్తుండగా తండ్రి మా జీవితాలను మార్చు. మంచి ఆరోగ్యం, మంచి ఆ బలాన్ని, మంచి ఆర్థిక పరిస్థితిని ప్రతి బిడ్డకు దయచేయండి. వారి కుటుంబాలను తండ్రి కట్టండి. మీ వైపు చూస్తుండగా అద్భుత కార్యాలు చూడడానికి కృప దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించమని, వారికి ఉన్న ప్రతి కష్టం నుంచి వారిని లేవనెత్తమని, ఈ రోజున చేస్తున్న ప్రయాణాలను దీవించి క్షేమాన్ని వారికి అనుగ్రహించమని, ప్రయత్నాలను ఆశీర్వదించమని నాయన, వారి యొక్క ప్రతి విధమైన కార్యములలో మీరే తోడై ఉండి మీకు మహిమ వారి ద్వారా తెచ్చుకొనమని జీవం కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.